Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన ప్రభు అయిన మన యేసయ్య కృపలో నిత్యమైన వాగ్దానముతో మనము జీవిస్తున్నామని ప్రభు మనల్ని ఎంతనో ప్రేమిస్తూ ఆయన నామమును బట్టి ఈరోజు సజీవ లెక్కలు మనందరం సంతోషంగా ఆనందంగా ప్రభునామములో ఉదయాన్నే వాగ్దానము విని గమనిస్తూ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క ఇబ్బందులన్నీ కూడా యేసుక్రీస్తు నామములోనే విడుదలైతే అని నమ్మినట్టు వారు, విశ్వసించినట్టు వారు, ఆయన యందు నమ్మకం ఉంచినట్టు వారు, ప్రతి కుటుంబానికి ప్రభు అంటున్నాడు, నువ్వు నా యందు విశ్వసించినట్లయితే నేను నీ యందును ఇప్పుడు ఎల్లప్పుడూ నిత్యముండే దేవుని కదా. నా అతిథియ కుమారుణ్ణి నీ మధ్యలో వచ్చి నిన్ను ప్రేమించి నీ కోసము తన రక్తమును తన శరీరాన్ని గాయపరిచి మిమ్మల్ని అందరినీ రక్షించి మీ అందరికీ స్వస్థత ఆరోగ్యములు ఇచ్చి తిరగా ఆయన ఆకాశమందు తన యొక్క సింహాసనం మందు కూర్చొని ఉండగా ఆ ప్రభువు తిరగ రానయ్యొచ్చున్న సమయంలో కాలము సంపూర్ణమైనప్పుడు ప్రభు లోకానికి రాబోచున్నాడు. ఆ యొక్క కృప పొందుకునటానికి ఈరోజు ప్రభు మనకిచ్చినట్టు వాగ్దానము కీర్తన గ్రంథము 100వ అధ్యాయము 5వ వచనం. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము ఉండును. కీర్తన గ్రంథములో 100 అధ్యాయములో 5వ వచనంలో ఏమంటున్నాడంటే, యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును. దేవుడు దయాళుడు కాబట్టి ఆయన కృప మనల్ని విడిచిపోదు, అది నిత్యము మన జతలోనే మనతోనే ఉంటుంది. కాబట్టి నువ్వు నేను కూడా ఆయనను ఒక్క క్షణమైన మరవకుండా ఈ విధంగా జ్ఞాపకం చేసుకోవాలి. ఆ దయను మనం పోగొట్టుకోవద్దు. ఆయన దయాళుడై ఉంటున్నాడు, లోకానికి వెలుగై ఉంటున్నాడు, లోకానికి అనేక మంది బిడ్డలకు శ్రమలలో, బాధలలో, ఇబ్బందులలో విడుదల చేయటానికి మన తండ్రి మన మధ్యలో ఉన్నాడని ఆయన చెప్తున్నాడు కదా. అయితే ఆయన కృప మనల్ని విడిచి పోదని నమ్మినట్టి బిడ్డలు ప్రతిదినం ప్రత్యేకంగా వాగ్దానములు వింటూ ధ్యానించుకుంటూ ఆయన స్తుతి గానములతో మహిమపరుచుకున్నట్టు ప్రతి కుటుంబానికి ఆయన కృప విడిచిపోదు. ఎందుకంటే ఆయన చెప్తున్నాడు కదా, నేను దయాళుడునని. అదే కాకుండా మరి ఒక మాట అంటున్నాడు, నా మాట విని నన్ను పంపిన వాని అందు విశ్వసించువాడు నిత్యము జీవించుచున్నాడు. ఎవరైతే నా మాటని నేను దయాళుడని నేను చెప్పగా నా మాట విని దేవుడు ఉన్నాడులే, అని కేర్లెస్ గా జీవించకూడదు. దేవుడు ఉన్నాడంటే దేవునికి భయభక్తులతో వణుకుతూ ఆయన నామములో నిత్యము జీవించాలి, ఆయన మాటకు లోబడాలి, ఆయన పంపిన వాని యందు విశ్వసించాలి. ఆయన నామములో మనం ఉంటున్నామంటే మన తండ్రే కదా మనల్ని ప్రేమించేది. ఆయన అన్ని చెప్పిన మాట ప్రకారము ఎవడైతే నన్ను విశ్వసిస్తాడో మరి నిత్యము వాడు జీవించుచున్నాడు, నిత్యము బ్రతుకుచున్నాడు, సజీవులకులు ఉన్నవాడని వాక్యమే చెలవిస్తున్నారు. మరి ఆ విధంగా మనం ఉంటున్నామా? అలా అంటే మనకు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా మన ప్రభువే మనల్ని దయాళుడు చూసుకుంటాడు. మరి కారణం ఏంటంటే తెలుసో తెలియని పరిస్థితులలో మనం జీవించి మన జీవితాన్ని వ్యర్థంగా వాడుకునటం వలన అన్నిటికీ ఇబ్బందులు పాలై ఉంటాం. అయినప్పటికీ జీవముగల దేవుడు నేను నీవు ఎన్నిసార్లు కూడా లోకస్తుడుగా జీవించి నా దగ్గరకు వచ్చి పాపిని ఒప్పుకొని నోటితో ఒప్పుకొని ఆయన నామములో జీవించటానికి ఎవరు ఇష్టపడతారో నేను దయాళుని కాబట్టి మిమ్మల్ని నేను కృప చూపి మీ పట్ల క్షమాపణ కూడా మిమ్మల్ని క్షమించేవాడు నేనే, నేను దయగలవాడినని చెబుతున్నాడు. దేవునికి స్తోత్రం. అయితే ఈరోజు నువ్వు అనుకోవచ్చు, ఇంకా నా పరిస్థితి ఇంతేనా, మరి నా పిల్లల పరిస్థితి ఇంతేనా, నా కుటుంబంలో ఇన్ని ఇబ్బందులు ఇన్ని కష్టాలు వచ్చునంటే చూచుచున్న దేవుడు ఏమి చేస్తున్నాడని చెప్పి ప్రశ్నిస్తారు. కానీ తన హృదయమును తనను పరీక్షించుకొని తనకు సమర్పించుకునే వారుగా చాలా తక్కువగా లోకములో ఉంటున్నారు. ఆ విధము కాకుండా నిత్యము నీ రహస్యమైన గదికి వెళ్ళి తలుపులు వేసుకొని ఆయనను ప్రార్థించేవాడిగా ఉండాలా, ఆయన స్తుతించేవాడిగా ఉండాలా. అప్పుడే ఆయన మహిమను పొందుకోగలవు. ఆయన చిత్తములో ఉన్నట్టు ఆ బలమును, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు, దీవెనను నీకు నీ పిల్లలకు ఎంతగో విలువగా ఉంటున్నాయి. కాబట్టి దీన్ని బట్టి మీరు ఈరోజు నేను కూడా ఆయన నామను ధ్యానించే వారిగా ఉండాలి. కాబట్టి మరి ఒక మాట అంటున్నాడు, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను. ఈ లోకములో అందరూ కూడా దేవుని చిత్తములో దేవుని కృపలో ప్రతి ఒక్కరు కూడా మోకరించాలి, ప్రతి ఒక్కరు ఆయన స్తుతించాలి, ప్రతి ఒక్కరు ఆయన నామానికి మహిమకలు జీవించేంత వరకు మరి ఆ కుమారుడు వచ్చిన లోపల మనమందరము ఏమై ఉండాలా? పరిపూర్ణంగా ఉండే మన హృదయాన్ని తనకు సమర్పించుకుంటూ తనను పంపిన వాని యందు విశ్వాసించుకుంటూ జీవించుతున్నట్లయితే మన ప్రభువు మనకు సహాయముగా ఉండి అన్ని విధాలుగా తోడుగా ఉంటాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి మరి ఒక మాట అంటున్నాడు, మరియు మీరు కుమారులై ఉన్నందున ఆయన తండ్రి అని మీరు మొరపెట్టాలను. ఎందుకంటే మనం కుమారులు కుమార్తెలని పిలువబడుతున్నాం కాబట్టి మరి ఆయనను మనం తండ్రిని నాయనని మరి అదేవిధంగా మొరపెట్టువారుగా మనం ఉండాలని ప్రభు మనకు నేర్పిస్తున్నారు. దేవునికి స్తోత్రం. అయితే అప్పుడు దేవుని ఆత్మ ప్రతి హృదయములో ఉంటున్నారు. ప్రతి హృదయమును సమాధానపరిచి నెమ్మదిపరిచి మరి శాంతి సమాధానం అనుగ్రహించే దేవుని ఆత్మ ఎప్పుడైతే మన హృదయంలో ఉంటుందో మనలో శాంతి సమాధానము నెమ్మది కలిగి ఉంటాం. ఆ దయగల దేవుని ఆత్మ మన హృదయంలో ఉండాలని మరి యొక్క కలువరి ప్రేమ ద్వారా అనుదినము నూతనమైన వాగ్దానం మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలని ప్రభు పేరిట మనవి చేసుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవంగల తండ్రి, అయా మీ ఆత్మ మా హృదయంలో ఉన్నట్లయితే నా ప్రభువా, మా కుటుంబంలో ఏ ఇబ్బందులు ఉండవు, కష్టాలు ఉండవు నా ప్రభువా. మంది అందరూ ఆయన ఆరోగ్య